కర్నూలు జిల్లా హోలగుంద మండలం దేవరగట్టులో దసరా సందర్భంగా బన్నీ ఉత్సవాల సందర్భంగా సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లా యంత్రాంగం జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ దసరా బన్నీ ఉత్సవాల సందర్భంగా ఈ నెల ఏడవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు జరిగే శ్రీ మళమల్లేశ్వర స్వామి బన్నీ ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లకు సమీక్ష సమావేశ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ నెల పన్నెండవ తేదీ జరిగే బన్నీ ఉత్సవాలకు విశేషమైన జనం రావడం జరుగుతుంది. ఈ బన్నీ కార్యక్రమంలో భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రత ఏర్పాటు చేస్తామన్నారు. అన్ని శాఖల అధికారులు, దేవస్థాన కమిటీ సభ్యులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. శ్రీ మాళమల్లేశ్వర స్వామి అన్ని ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లకు సంబంధించి శాఖల అధికారులకు సూచించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రశాంత వాతావరణంలో బన్నీ ఉత్సవం జరుపుకోవాలని తెలియజేశారు. గతంలో కంటే ఈ సంవత్సరం ప్రశాంత వాతావరణంలో ఉత్సవాలు జరిగే విధంగా గట్టి చర్యలు తీసుకుంటామన్నారు. బన్నీ ఉత్సవాల పర్యవేక్షణకు వంద సీసీ కెమెరాలు, నాలుగు డ్రోన్ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. బన్నీలో అక్రమ మద్యం సరఫరా, మద్యం అమ్మకాలు జరగకుండా చూసుకోవాలని సంబంధిత పోలీసు అధికారులను ఆదేశించారు. ఇక ఈ కార్యక్రమంలో joint collector Shrimati B Navya, Adoni sub collector Maurya Bharadwaj, Aluru incharge Veerabhadra Gowda, Pattikonda D S P Venkataramayya, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
అయితే ప్రజల నుంచి కూడా ముఖ్యంగా ఈ పండగకి ప్రజల నుంచి, మన దేవరగట్టు గ్రామ ప్రజల నుంచి ముఖ్యంగా కోరేది ఏంటంటే ప్రశాంత వాతావరణంలో మనం ఈ పండుగను జరుపుకోవాలి. ముఖ్యంగా జిల్లా యంత్రాంగం ఈ సహకారం ఇక్కడ ప్రజల నుంచి కోరుకుంటుంది. మనకి ఒక ఆచారం అనే ఒక భావనలో మనం కొంచెం హింస పూరితంగా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఒక పద్ధతిగా మనకి అవలంబిస్తూ వస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. దసరా ఉత్సవాల టైంలో అక్టోబర్ పన్నెండో తారీఖున ఇక్కడ విశేషంగా జరిగే, అక్టోబర్ ఏడు నుంచి పదహారు దాకా ఇక్కడ విశేషంగా జరిగే మాళ మల్లేశ్వర స్వామి ఉత్సవాల గురించి బందోబస్తు అరేంజ్మెంట్స్ కోసం రివ్యూ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. దానిలో భాగంగా అక్టోబర్ పన్నెండో తారీఖు ఇక్కడ విశేషంగా ఎక్కువ మంది జనంతో బన్నీ కార్యక్రమం ఏదైతే జరుగుతుందో ఆ కార్యక్రమంలో ఏ విధమైన అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా బందోబస్తు అరేంజ్మెంట్స్ ఎట్లా చేసుకోవాలి, వేరే డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ ఎలా ఉండాలి అనే దాని గురించి వాళ్ళు ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ వాళ్ళు వాళ్ళ కన్సర్న్స్ చెప్పారు. అవన్నీ అడ్రస్ చేస్తూ బందోబస్తు అరేంజ్ చేస్తాము. పోయినసారి కన్నా కూడా ఈసారి ఉత్సవం ఇంకా బాగా జరిగేలాగా ఏ విధమైన చిన్న చిన్న సంఘటనలు కూడా జరగకుండా అన్ని చర్యలు తీసుకొని సక్సెస్ఫుల్గా అక్టోబర్ పన్నెండున ఇక్కడ బన్నీ ఉత్సవం కంప్లీట్ అయ్యేలాగా చూస్తాం. Thank you.